రామకృష్ణరాజు.
ఏం చేస్తారు సార్ మీరు?
నేను retired employee.
Retired employee. Sir, మరి ప్రస్తుతం జగన్ గారి ప్రభుత్వం చూసారు, 5 ఏళ్ళ నుంచి కూడా ప్రభుత్వం అంటే ఏదైనా సరే సంక్షేమం అభివృద్ధి రెండు ఉండాలి, కానీ సంక్షేమం మా లక్ష్యం అంటూ ముందుకెళ్తుంది ఈ ప్రభుత్వం. ఏం చెప్తారు సార్ దాన్ని?
ముందు ఆదాయ మార్గం చూడాలి, తర్వాత వచ్చిన ఆదాయంలో ఎంతో కొంత సంక్షేమానికి వాడాలి. ఇక్కడ ఏంటంటే సంక్షేమమే మెయిన్ అయిపోయింది కాబట్టి డబ్బు లేక రాష్ట్రం అధోగతి పాలవుతుంది.
అంటే ముఖ్యంగా పేదవాడిని నేను బిలో పావర్టీ లైన్ నుంచి పైకి లేపుతున్నాను, ఈరోజు పేదవాడికి రాజధానితో పని ఏముందని చెప్పి కూడా మాట్లాడుతున్నారు.
రాజధాని కాదు కదా, రాజధాని ఒకటే కాదు కదా, చాలా ఉన్నాయి. రెవెన్యూ రావాల్సిన మార్గాలు చాలా ఉన్నాయి. అవన్నీ వాడకుండా ఓన్లీ ఎజెండా ఈ సంక్షేమం అంటే అవ్వదు కదా. ఎవరైనా సరే, ఏ గవర్నమెంట్ అయినా ఒక అది కాబట్టి ఆదాయ మార్గాలు చూడాలి, డెవలప్మెంట్ చూడాలి, ఒక ఆదాయం వచ్చే మార్గాలు ముందుగా చూసుకోవాలి. అంతేగాని ఇప్పుడంతా ఎలా ఉందంటే రహదారిలో కాకుండా దొడ్డిదారిలో ఆదాయాలు వచ్చేలా చూసుకుంటున్నాం. కానీ మనము ఆదాయ మార్గాలు రాజమార్గాల్లో వచ్చేవి చూసుకొని అప్పుడు మనం కావాలంటే ఎంత కావాలంటే అంత ఖర్చు పెట్టుకుంటే మనకి ఉపయోగంగా ఉంటుందని నా అభిప్రాయం.
సార్, అంటే ఇక్కడ దాదాపు ఎంప్లాయీస్ అందరూ కూడా న్యాయం చేశాను నేను అని చెప్పి మాట్లాడుతున్నారు. సిపిఎస్ తీసేసి సిపిఎస్ తీసుకొచ్చానని చెప్పి, కానీ పిఆర్సీ 23% ఇచ్చి న్యాయం చేశామని చెప్పి మాట్లాడుతున్నారు.
ఇప్పుడు చిన్నదండి, ఇంట్లో ఉంటున్నాము, ఫస్ట్ మనం తిన్నా తినకపోయినా ఇంటి అద్దె కట్టాలి. అలాగే ఎంప్లాయీస్ని వాడుకుంటున్నాం, వాళ్ళకి ఫస్ట్ తారీఖున జీతాలు ఇవ్వాలి. అవి ఇవ్వలేని పరిస్థితి ఎందుకు వచ్చిందో నాకు అర్థం కావట్లేదు. మరి
అదే.
అది పెద్దలకే తెలియాలి.
ఓకే సార్, అంటే ఇక్కడ ఎంప్లాయీస్కి వయో పరిమితి కూడా పెంచాను 62 సంవత్సరాలు, న్యాయమే అని అంటున్నారు, ఏమంటారు?
వద్దండి అవన్నీ, నో కామెంట్స్. అది మనం చెప్పకూడదు, అది అందరికీ తెలుసు. అది ఎందుకు పెంచుతున్నారు అనేది. ప్రతి స్టేట్ ఎందుకు పెంచుతుందంటే వాళ్ళ సెటిల్మెంట్లు చేయలేక. నవ్వుతానే చెప్తాం విషయాలు ఇవన్నీ. అది
సార్, ముఖ్యంగా ఈరోజు రాష్ట్రం మొత్తం మీద కూడా ఫిషింగ్ హార్బర్స్ కానీ పోర్టుల విషయంలో కానీ మేము డెవలప్ చేసాము అని చెప్పి మాట్లాడుతున్నారు. కానీ మొన్న అక్కడ ఉన్న ఏవైతే నెల్లూరులో కృష్ణపట్నంలో ఉన్న ఎంప్లాయీస్ అందరూ బయటకు వచ్చి ధర్నాలు చేసే పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఎందుకని అంటారు సార్?
ఆ ట్రేడ్ అసలు ఇప్పుడు బాగాలేదు, వాళ్ళకి ప్రైసింగ్ లేదు, పాడలేదు. ఏదో ఊరికే చెప్తున్నారు కానీ వాళ్ళకి యాక్చువల్గా పర్సనల్గా మా ఫ్యామిలీస్లో కూడా ఉన్నారు, వాళ్ళు ఎవరికి వర్కౌట్ అవ్వట్లేదు, ప్రైసింగ్ లేదు, ఖర్చులు పెరిగిపోయినాయి. ఏంటంటే వాళ్ళు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. ఆక్వా రంగం చాలా ఇబ్బందుల్లో ఉంది ఇప్పుడు ప్రజెంట్.
సార్, ముఖ్యంగా ఈరోజు రాజధాని విషయం తీసుకుంటే 3 రాజధానులు అంటూ 3 ప్రాంతాలు అభివృద్ధి చెందాలి, రాష్ట్రం మొత్తం అభివృద్ధి అవుతుంది అని చెప్పి అన్నారు. ఈరోజు మరలా హైదరాబాద్ రాజధానిగా ఉండాలని చెప్పి అడుగుతున్న పరిస్థితి చూస్తున్నాము, ఏం చెప్తారు?
అది ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. ఎందుకు ఇప్పుడు ఒకదాన్ని అనుకున్నాము, దాన్ని మనము ఇప్పుడు మన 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 తల్లిదండ్రులు ఒక మార్గం నిర్దేశిస్తే దానిలో వెళ్తే గొడవే లేదు. అది కాదు నేను సొంతంగా చేస్తానంటే సొంతంగా చేసి చూపించాలి. అది చేయకుండా పిల్లి కుడుతోంది చీమ కుడుతోంది అంటే మనం ఏం చేయలేము. అది ప్రతిదానికి ఏదో వంకలు పెడితే అంతే తప్ప ఇక్కడ కాంక్రీట్గా అయితే ఒక ఎజెండా అంటూ నడవలేదు.
సరే అండి, ఈరోజు నష్టాల్లో ఉన్న బైజూస్ కంపెనీని కూడా తీసుకొచ్చి పిల్లలకి ట్యాబ్లు ఇచ్చాము, బైజూస్ కంటెంట్ ఇచ్చాము, డిజిటల్ విద్యను.
అది సంక్షేమం డిఫరెంట్ పార్ట్. మేమనేది ఏంటంటే సంక్షేమం చేసుకోవచ్చు, ఆదాయం వచ్చిన తర్వాత అందులో పార్ట్ని చేయాలి. అంతేగాని ఇదే పెట్టి మిగిలినంత తీసేస్తామంటే అది అదే అది ఇందాక నుంచి నేను చెప్తున్నది అదే.
అదే అంటే ఇక్కడ వరుసగా దావోస్ వెళ్ళి వచ్చారు సీఎం గారు, లేకపోతే గ్లోబల్ సమ్మిట్ పెట్టారు వైజాగ్లో, పెట్టుబడులను ఆకర్షించారు, 13 లక్షల కోట్లు వచ్చాయని చెప్పి మాట్లాడుతున్నారు. దానికి ఏమంటారు?
నాకు అంత ఐడియా లేదండి దాని గురించి, ఆ సబ్జెక్ట్ గురించి అంత ఐడియా లేదు.
మరి 2 నెలల్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా సార్, ఎలా ఉండదు అంటారు, ఏం చెప్తారు?
ఎలా చెప్పాలి, ఇది ఓటరు ఆ అభ్యర్థుల్ని వాళ్ళ ఎబిలిటీని చూసి ఓటేస్తారని నేను అనుకుంటున్నాను.
అంటే ఇక్కడ 2 పార్టీలు కలిసి వస్తున్నాయి కదా, జనసేన, తెలుగుదేశం, ఓ పక్క వైసీపీ. ఈరోజు
అదే నేను అనేది, అది ఆ పార్టీ అభ్యర్థి ఎబిలిటీ మీద ఉంటుంది, అది ఒకళ్ళకని చెప్పలేము.
అంటే ఇక్కడ ముఖ్యమంత్రి గారు ధీమా వ్యక్తం చేస్తున్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారు, 170 నాకే వస్తాయని ఈరోజు సిద్ధం సభలు పెడుతున్నారు ఆయన.
ఎవరి కళలు వాళ్ళకు ఉంటాయి. చంద్రబాబు గారికి ఇంకో కళ ఉంటుంది, ఇంకో వాళ్ళకి ఇంకో కళ ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారు సీఎం అయిపోవాలనుకుంటున్నారు. అవన్నీ అవ్వవు కదా, జనాల నుంచి రావాలి ఓటు. ఆ ఓటు వస్తే ఎవరైనా రాజే.
మరి నా పేరు హనుమంతరావు.
సార్ నమస్తే, మీ పేరు? ఏం చేస్తారు సార్ మీరు?
మాది గ్రానైట్ బిజినెస్ ఉందండి.
ఏం sir?
Granite business.
Granite business. So మీ బిజినెస్ వరకే చూసుకుందాం. ఈరోజు గ్రానైట్ బిజినెస్ అంటున్నారు కదా, ఎలా ఉంది? 5 ఏళ్ళ నుంచి మీరు చూసే ఉంటారు కదా, ఏం చెప్తారు?
బాగానే ఉంది.
బాగానే ఉంది.
బాబు నౌషాదు నాకు ఇవ్వలేదు,
ఆ!
అంటే ముఖ్యంగా ఈరోజు ప్రభుత్వ పనితీరు కానీ, ఈ తీసుకున్న నిర్ణయాలు కానీ ఎలా అనిపిస్తున్నాయి, ఏం చెప్తారు?
వీళ్ళందరికీ ఇచ్చారు.
ఎక్కువ వెల్‌ఫేర్ పాల్ ఎక్కువ కనిపిస్తుంది. సంక్షేమాలు ఎక్కువ చేస్తున్నారు. డెవలప్‌మెంట్ తక్కువ చేస్తున్నారని టాక్ ఉంది. అది అంటే కొన్ని డెవలప్‌మెంట్స్ కూడా చేస్తున్నారు. ఇది వెలుగోడు కంప్లీట్ చేయటం గానీ, కొన్ని ప్రాజెక్టులు కంప్లీట్ చేయటం గానీ చేస్తున్నారు. కానీ ప్రజలు అనుకున్నంత చేయలేకపోతున్నారనే భావన ప్రజల్లో ఉంది.
అంటే 151 మ్యాండేటరీ కూడా ఇవ్వడం చూసాం మనం
కరెక్ట్గా 1 ఇయర్ అయింది, అందుకే నిన్నే
హ్మ్.
ప్రజలందరూ కూడా.
చూశాను.
అవును.
సో ఇంతమంది వచ్చిన తర్వాత కూడా ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేని తీసుకుని కూడా ఈరోజు ఆయన ఎందుకని చేయలేకపోతున్నారు అంటారు?
గవర్నమెంట్ అంటే వాళ్ళకేం అవసరం లేదు యాక్చువల్‌గా.
10,000 అవ్వదు, 1 ఇయర్కి చేసేస్తాను.
వీళ్ళ అవసరాల కొంది వీళ్ళు ఎళ్లారేమో అనుకుంటున్నాము.
అదే
ఇప్పుడు అధికార పక్షంలో ఉంటే కొన్ని పనులు జరుగుతాయి. లేదా వాళ్ళ ప్రజలకి ఏమన్నా చేయాలన్నా కూడా ప్రతిపక్షంలో ఉంటే కావటం లేదు. దానివల్ల వాళ్ళ పనులు చేయించుకోవడానికి అధికార పక్షంలో చేరి ప్రజలకు ఏమైనా సేవ చేయాలనుకుంటున్నట్టు ఉన్నారు చూస్తే.
అదే అంటే ఆ రోజు ప్రత్యేక హోదా కూడా తీసుకొస్తానని హామీ ఇచ్చారు కదా, ఈరోజు
ఆ! ఆ! ప్రత్యేక హోదా అనేది ప్రత్యేక హోదా వస్తే మంచిదే. కానీ మనకు ఉన్న స్థితి ప్రకారం ఆంధ్రాకున్న సరౌండింగ్ బార్డర్స్ కానీ దీని ప్రకారము ప్రత్యేక హోదా వస్తదని అయితే నేను అనుకోవట్లేదు.
అంటే ఈరోజు ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారే హామీ ఇచ్చారు, ఆ రోజు సవాలు చేశారు, ఇంతమంది ఎంపీలని నేను మెడలోంచి తీసుకొస్తా అని చెప్పేసి.
రాజకీయ స్టేట్మెంట్లు వేరు, రియాలిటీ వేరండి. ఇప్పుడు గవర్నమెంట్ రాకముందు చాలా చెప్తారు, కానీ గవర్నమెంట్లోకి వచ్చి ఆ సీట్లో కూర్చున్న తర్వాత ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా చేయలేరు.
అదే. సరే, ఏమన్నా ఇండస్ట్రీస్ అనేవి ఏమన్నా వచ్చాయంటారా ఈ 5 ఏళ్ళలో? ఏం చెప్తారు?
ఇండస్ట్రీస్ అయితే కొన్నిట్లయితే గ్రోత్ కనపడుతుంది. ఇది ఎస్పెషల్లీ పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్ అయితే ఇంతకుముందు గవర్నమెంట్ వెళ్ళిపోయేసరికి దాదాపు 45 లక్షల అకౌంట్స్ ఉన్నాయి. ఇప్పుడు వచ్చేసి దాదాపు 62 లక్షల అకౌంట్లు ఉన్నాయన్నమాట. అంటే ఎంతో కొంత పెరిగినాయి కదా.
సో ఎలా ఉంటుంది అంటారు? 2 నెలల ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, ఏం చెప్తారు?
అంటే ఇదంతా కూడా ఆ క్యాండిడేట్, లోకల్ క్యాండిడేట్ని బట్టి, ఆ ఎలక్షన్ పోల్ మేనేజ్మెంట్ని బట్టి ఇవన్నీ ఆధారపడి ఉంటుంది. అంటే ఇంతకుముందు కూడా మనం ప్రెడిక్ట్ చేయలేము. ఒకవేళ ఈ సర్వేలు చేస్తున్నాయి కానీ ఈ సర్వేలన్నీ కూడా తక్కువ శాంపిల్స్ తీసుకొని చేస్తుంటాయి. ఇది 20,000, 30,000, కనీసం 2 లక్షల శాంపిల్స్ అయితే కానీ అది కూడా డిఫరెంట్ ఏజ్ పీపుల్, డిఫరెంట్ లింగ నిష్పత్తిలో తీసుకుంటే కానీ మనకి కరెక్ట్ పిక్చర్ అనేది రాదు.
అంటే ఈసారి ఎన్నికలకి కులం కార్డు అనేది ఉపయోగపడుతుంది అంటారా? ఏం ఆ!
కులం కార్డు ఎప్పుడు ఉపయోగపడుతుంది? కులం కార్డు అనేది ఎప్పుడు ఉపయోగపడతాయి? అన్ని రాజకీయ పార్టీలు కులం కార్డుని వాడుకుంటాయి, అందులో మొహాటం ఏం లేదు.
ఆ! ఆ!
అన్ని రాజకీయ పార్టీలు వాడుకుంటాయి కులం కార్డు. కులాల నిష్పత్తి ఇప్పుడు జగన్ పదవులు ఇచ్చేది కూడా కులాల నిష్పత్తిలోనే ఇస్తున్నాడు.